గురు ఇదేంటి గురు మాడిపోయింది, ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ వీడియో అంతా బాబు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే మనం నైట్ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చాం. మన తిరుపతి నుంచి కొంతమంది ఫ్రెండ్స్ వచ్చారు కదా, సో అలాగా బయట తిరుగుతూ తిరుగుతూ కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్దాం అని ఒక చిన్న కన్ఫ్యూజన్ లోని ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని చెప్పి గంట సేపు టైం వేస్ట్ చేశారు. సో మన వైజాగ్ లో తెలుసు కదా ఎక్కడికి వెళ్దాం అని ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉన్నా ఫైనల్ గా ఇటు తిరిగి అటు తిరిగి నైట్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోదాంలే, ఏదో ఒక స్టాల్ లోని తినొచ్చు అంటే రకరకాల ఎక్కువ స్టాల్స్ ఉంటాయి కాబట్టి ఎవరికి ఏం నచ్చితే అది తింటారు కాబట్టి అక్కడికి వచ్చేస్తాం. సో అందుకనే నైట్ ఫుడ్ కోర్ట్ కి అయితే మొత్తం ఆ బ్యాచ్ తో అయితే వచ్చేసాను. సో రీసెంట్ గా కొన్ని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నేను వైజాగ్ లో లేను కదా, ఏమైనా కొత్తగా స్టాల్స్ నైట్ ఫుడ్ కోర్ట్ లో పెట్టారేమో ఒకసారి చూసి మనం ఏమైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అవి కూడా చూసి వీడియో అయితే చేద్దాం. ఎందుకంటే మనం ఆల్రెడీ కొన్ని స్టాల్స్ అయితే మనం ఎక్స్ప్లోర్ చేసేసాం, బట్ ఇంకా ఏమైనా కొత్తగా కనిపిస్తే అవి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో మన నైట్ స్ట్రీట్ ఫుడ్ లో కూడా ఈ Korean food truck open చేశారు. సో మన వాళ్ళు ఇక్కడ రామెన్ ట్రై చేస్తారంటే వచ్చాం. ఇంకా మనం లోపలికి వెళ్ళి షూట్ చేసుకుంటున్నారు పర్మిషన్ తీసుకొని, వాళ్ళది అయిపోయిన తర్వాత తిందాం. ఇంకా గైస్ ఇవాళ వీడియోలు తీసుకునే బాధ ఎలా ఉంటుందో తెలుసా, ఫుడ్ ఎదురుగా ఉన్నా సరే తిన్నవరు వీళ్ళు, ఆ షూట్ అయ్యేదాకా అలా ఉంటది. బిహైండ్ the scenes ఇలా ఉంటది గైస్. చూడండి షూట్ చేసే వాళ్ళది కొనే వాళ్ళది. అందులోని మనోడు కెమెరాతోని రకరకాల యాంగిల్ తో తీస్తాడు, అందుకే అంత టైమింగ్. బట్ మనతో అలా ఉంటదు, మనం కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసి వేడి వేడిగా తినేస్తాం. అండ్ ఈ కొరియన్ ఫుడ్ ట్రక్ వచ్చేసరికి మనకి ఉడా పార్క్ ఆపోజిట్ లో ఉంటది. లాస్ట్ టైం మనం నైట్ ఫుడ్ కోర్ట్ వీడియో తీసినప్పుడు కూడా ఈ ఫుడ్ ట్రక్ లేదు. మన వైజాగ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నైట్ ఫుడ్ లో కూడా ఈ స్టాల్ అయితే ఓపెన్ చేశారు. సో ఇక్కడ మనకి కొత్తగా ఇక్కడ బావ్ అనేదో ఐటమ్ పెట్టారు, అక్కడ లేదు ఇది మనం లాస్ట్ టైం ట్రై చేసినప్పుడు. సో ఇప్పుడైతే ఆ కొత్త ఐటమ్ ట్రై చేద్దాం. సో ఇదేనమాట ఆ బావ్ అనేది. సో లోపల మనకి చికెన్ స్టఫింగ్, ఆనియన్స్ ఉన్నాయి, పైనేమో మంచిగా సాసెస్ వేశారు. అండ్ ఈ అవుటర్ the layer మనకి ఒక టైప్ ఆఫ్ బన్ అన్నమాట. చాలా సాఫ్ట్ గా ఉంది బన్ మాత్రం. పైన కొద్దిగా సీజనింగ్స్ వేసి చికెన్ వేసి అండ్ ఇక్కడ మనకి సాసెస్ ఇవన్నీ వేసి ఇచ్చారు. పాన్ ఏషియన్ ఫుడ్ ఎక్కువ అయిపోతున్నాయి. సో టేస్ట్ చేద్దాం. బాగుంది. ఎలా ఉంది? బాగుంది. ఇది ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
నార్మల్ గా పాన్ ఏషియన్ స్టైల్లోని ఇది కొద్దిగా డిఫరెంట్ గా ఉంటది. చాలా బాగుంది, ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్. సో మన వాళ్ళు అయితే మిక్స్డ్ రామెన్ చెప్పారు. రెండు రోజుల నుంచి రామెన్ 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 అని కలవరేస్తున్నాడు. ఎలా ఉంది?
మనకి లాస్ట్ వాళ్ళు చిల్లీ ఆయిల్ వేసారు కదా, ఫ్లేవర్ మాత్రం అదిరిపోయింది లైట్గా.
ఆ స్పైసీనెస్ ఉందా?
అంటే అది తగిలినప్పుడు మాత్రం కొంచెం కారంగా బాగుంది.
అది అంటే ఇది చెప్పాలంటే అందరికి నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇది కంప్లీట్ కొరియన్ కాదు, ఇండో కొరియన్. సో కొద్దిగా మనకి స్పైసీనెస్ తగులుతుంది, అన్ని తగులుతూ నోటికి రుచిగా ఉంటది, అది సంగతి. సో ఇందులో కూడా మనకి ఫ్రైడ్ చికెన్ ఇవన్నీ నార్మల్ గా యాజ్ యూజువల్ గా ఎలాగేస్తారు అలాగే వేస్తారు.
ప్రాన్స్ వచ్చింది.
మిక్స్డ్ రామెన్ కదా. సో నేను కూడా టేస్ట్ చేసి ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది.
బా భలే ఉంది. కానీ ఇందులో ఈ రసం ఉంది చూడు, ఈ రసం రసం ఎక్కువ తాగితేనే ఏదైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. లేకపోతే తాగేసేటోడిని ఇప్పటికి, లేకపోతే బాత్రూమ్కి తిరగాల్సి వస్తుందేమో పదిసార్లు ఎక్కువ తాగితే.
నాకన్నా ఎక్కువ సార్లు వెళ్తాడు బ్రో. కానీ చెప్ప అంటే బయట అక్కడికే
ఎక్కడికి బ్రో, ఎక్కడికి? క్లారిటీ ఇవ్వు,
అవి వీడియోలో వద్దురా.
అక్కడికే.
క్లారిటీ ఇవ్వు. నువ్వేమో వీడి మీద చెప్తావు, వీడేమో నీ మీద చెప్తాడు, కానీ ఎక్కడికి వెళ్తున్నారు అది క్లారిటీ కావాలి. అండ్ ఇక్కడ మనకి ఈ బావుతో పాటు కొరియన్ రామెన్, డంప్లింగ్స్, కొరియన్ శాండ్విచ్లు, సూప్స్ అండ్ కార్న్ డాగ్స్, ఇవన్నీ ఇండో కొరియన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. మీరు ట్రై చేయొచ్చు. గైస్ ఇది చూసారా, నల్ల నల్లగా ఏముంది, బన్ను మాడిపోయింది లేకపోతే ఏదో అనుకుంటున్నారు కదా, ఇదే స్టైల్.
ఫుడ్ కోర్ట్లో ఉంటుందన్న.
This is charcoal బావ్ అంట. దీంట్లో కూడా మనకి సేమ్ ఇందాక ఇచ్చిన దానిలాగే లోపల చికెన్ స్టఫింగ్, కొద్దిగా సలాడ్ టైప్ పెట్టారు. సో ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం.
అన్నా ఈ నల్లది ఏదో తినేస్తున్నాడు అన్న.
ఏ గురు ఇదేంటి గురు మాడిపోయింది, ఇలా ఉంది బన్ను?
అన్న ఏమైనా క్రియేట్ చేయలే గురు.
ఆ చేయి గురు, చేయి గురు, నీకు పని నీకు. మా ప్రసాద్ గారు చూడు ఎలాగో రెండు వీడియోలకు వచ్చేసి తగ్గొట్టేశాడు మొత్తం, ఫ్యాన్ ఫాలోయింగ్ లాగేసుకున్నాడు అక్కడ. ప్రసాద్ మాయ నీకోసమే ఇది బ్లాక్ బావ్. ప్రసాద్ మాయ నీకోసం ఇది అసలు తీసుకున్నాను, ఈ చార్కోల్ బావ్ నీకోసమే తీసుకున్నాను, కానీ నువ్వు మిస్ అయిపోయావు. వచ్చి రేపు తినిపిస్తానులే నీకు. ఈలోగా మనం టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే బాగుంది,
స్టఫింగ్ ఇందాక మనం తిన్నాం కదా, సేమ్.
ఇందాక చాలా బాగుంది అది. సో గైస్ ఇది వచ్చేసరికి ఫ్రైడ్ చికెన్ బావంట. ఇందులో మనకి బన్ లోపల ఫ్రైడ్ చికెన్ పెట్టి పైన సాసెస్ వేసి ఇచ్చారు. దీని బన్ను మాత్రం అబ్బబ్బా ఏదో ఎవరో బుగ్గలు లాగినట్టుంది గురు, మెత్త మెత్తగా. ఈ రోజు ఏంటో మొత్తం బావులు తినడం అయిపోతుంది. ఈ వీడియో అంతా బావు బావే పట్టడమే రావట్లేదు, సాస్ బయటకు వచ్చేస్తుంది. లోపల చికెన్ టెండర్స్ పెట్టారా, బాగుంది. స్వీట్ స్వీట్ గా తగులుతుంది, స్వీట్ అండ్ స్పైసీగా బాగుంది, టేస్ట్ కొత్తగా ఉంది. మెల్లిమెల్లిగా స్పైసీనెస్ తెలుస్తుందిగా. ఇంకా చిల్లీ ఆయిల్ వేస్తారు దీని మీద.
చికెన్ క్రంచీగా తగులుతుంది తింటున్నప్పుడు.
ఇంకో చిల్లీ ఆయిల్ వేయమంటావా? నాలుగు రోజులు బయటికి షూట్లు లేవా నాలుగు రోజులు, ఆ స్పైసీనెస్ సరిపోదేటి
మరీ అంత స్పైసీ ఏం లేదు గురు.
అని. కానీ ట్రై చేసినవన్నీ కొత్తగా ట్రై చేసాంలే, బాగుంది కాకపోతే. సో గైస్ ఇక్కడ ఎలా వెళ్తుంటే మనకి మనీ హేస్ట్ ఇందులోని the waffle haste అని ఒకటి కనిపించింది. మొత్తం లోపల మనీ హేస్ట్ థీమ్ ఇవన్నీ పెట్టారు, బాగుంది చూడడానికి. సో మనకి వాఫిల్ మెనూ అయితే ఇలా ఉంది. గురు ఏంటి ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందా? థర్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్.
నీకు బాగా ఫేవరెట్ గురు ఇది.
Family friendly channel this is, don't talk vulgar language please. Thirty nine rupees నుంచి sixty nine rupees least price. And నాకు తెలిసి పెద్ద వచ్చేసరికి సెవెంటీ నైన్ రూపీస్ నుంచి one nineteen rupees highest price. బాగుంది. ఇందులో ఏదో ఒకటి మనం చెప్తాం మంచిది, మనోడికి అడిగి చెప్తాను.
Reasonable prices.
నా శాలరీలో తింటా.
ఇదేంటిది? ఇది త్రిబుల్ చాక్లెట్, త్రిబుల్ చాక్లెట్, ఇది కిట్ క్యాట్. వీడియోలో జోకులు ఏమంటే ఏడు కానీ బయట మా బాగానే వేస్తున్నాడు. సూర్య ఎలా ఉంది? ముప్పై తొమ్మిది రూపాయలు నలభై రూపాయలు.
అబ్బాబా భలే ఉంది, చాలా బాగుంది.
చాలా స్వీట్గా ఉందా?
అలా thirty nine rupees forty nine రూపీస్కి ఇదైతే వర్త్. చిన్న వేఫుల్ అంత ప్రైస్, పెద్దదైతే సెవెంటీ నైన్ రూపీస్ అంట. కొంచెం సాఫ్ట్గా ఉంది వేఫుల్ కూడా. అండ్ దాంతోపాటు చాక్లెట్. అదిరిపోయిందా?
టేస్ట్ అయితే బాగుంది. మరీ అంత హైప్ అని చెప్పలేను.
Thirty nine rupees Worth.
Thirty nine rupees worth.
అది ఎంత ప్రైస్ ఇస్తే అంత క్వాలిటీ గైస్, అది మ్యాటర్. సో మీలో ఎవరైనా మనీ హైస్ట్ ఫ్యాన్స్ ఉంటే మీకు ఏ క్యారెక్టర్ ఇష్టం కింద కామెంట్స్ లో డెఫినెట్ గా చెప్పండి. మనమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరదాం పదండి. అక్కడ నైట్ ఫుడ్ కోర్ట్ లో తింటుండగా మా వాళ్ళు ఫోన్ చేశారు ఆకలేస్తుందని చెప్పి, ఇంకా అక్కడ అన్ని ఆపుకొని మన వాళ్ళు రూమ్ దగ్గర దింపేసి వీళ్ళతో పాటు వచ్చాను. అండ్ ఇది వచ్చేసరికి ఇంపీరియల్ స్పైస్ అంట, ఇక్కడ ఎక్కడికో పట్టుకొని వచ్చారు, ట్రై చేద్దాం అని చెప్పేసి వెళ్ళి ట్రై చేద్దాం పదండి. గైస్ ఫస్ట్ అయితే మనకి చికెన్ లాలీపాప్ వచ్చింది స్టార్టర్ లో, టేస్ట్ చేద్దాం. మనోడు కారం కారం అని ఏడుతున్నాడు, నిజంగా కారం ఉందా? లాలీపాప్ కారం ఏంట్రా అని అంటున్నాడు.
భయ్యా సాస్ హే
మరి కారం నిజంగా నీకు తెలిసిందారా? కొద్దిగా లైట్ స్పైసీనెస్ ఉంది, లైట్ గా ఉంది టేస్ట్, ఓకే ఓకే ఉంది.
తెలుస్తా.
సో ఇది వచ్చేసరికి ఇక్కడ స్పెషల్ రాయల్ చికెన్ అంట. మనకి ఇలాగా ఫ్రైడ్ చికెన్ మీద క్రీమీ క్రీమీగా ఇలా సాస్ అయితే ఉంది. బా బాగా వేడిగా ఉంది, టేస్ట్ చేద్దాం. చికెన్ క్రిస్పీ ఉంది కానీ ఓకే ఓకే ఉంది, అంతేం లేదు టేస్ట్.
రాయల్ కిచెన్
రాయల్ కిచెన్ కాదు, royal chicken. Okay guys butter chicken order చేసాం.
బటర్ చికెన్ కాదురా, butter naan నొక్కి.
Sorry butter naan, butter naan order చేసాం.
బా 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 भाई दबा के लेके आया भाई, बहुत बढ़िया है।
చూడండి బటర్ ఎలా కారుతుంది చూడండి దానిపై నుంచి. అబ్బబ్బా మామూలుగా లేదు. మరి నువ్వు తెలుగులో మాట్లాడరా, హిందీలో మాట్లాడమాకరా.
వాళ్ళకి అర్థం కాదు.
ఇప్పుడు దాకా నాన్ వెజ్ తినేసి వెజ్ ఆర్డర్ చేసావా? పన్నీర్ బటర్ మసాలా సూపర్ రా. ఎవడైనా వెజ్ నుంచి నాన్ వెజ్కి వెళ్తాడు, నాన్ వెజ్ తినిపించి వెజ్ లోకి వచ్చాడు.
ఇప్పుడెప్పుడు
Health conscious రా, హెల్త్ కాన్షియస్ రా, దాంతోనే స్టార్ట్ చేయాలి.
మొత్తం మూడు పాడు చేస్తున్నారు నువ్వు. గో గో పగిలిపోద్దురా నీకు. స్టార్టర్లను వెజ్ చెప్పి మెయిన్ కోర్స్ లో నాన్ వెజ్ చెప్పాలి, అన్ని రివర్స్ చేస్తావు తేడా తేడా.
ఆ పులిహోర ఫస్ట్ పెడతారు, లాస్ట్ పెడతారు పెళ్ళి తర్వాత ఏం పెట్టినా అది మరి పులిహోర
ఇప్పుడు తర్వాత తర్వాత ఏం పెడతారు? ఒరే పెళ్లికి పులిహోర పెడతారు, రిసెప్షన్ కి మటన్ పెడతారా. ఇక్కడ నువ్వు గార్లిక్ నాన్, మనం గార్లిక్ నాన్ వేసుకుందాం. బటర్ నాన్, పన్నీర్ బటర్ మసాలా
కొంచెం తింటా. రే ఉస్మాన్.
నేను నా దాంట్లో సగం నీకు వేస్తానమ్మా.
బాగుంది. రే తినండ్రా, కొట్టుకోకండ్రా, ఈట్ ఫుడ్ పీస్ఫుల్ రా. Royal chicken three twenty five rupees అంట. గార్లిక్ నాన్ ఒకటి eighty nine rupees, butter naan seventy nine rupees. Chicken lollipop వచ్చేసరికి three fifteen, paneer butter masala two seventy nine rupees. Total గా ట్వెల్వ్ సెవెంటీ వన్ రూపీస్ అయింది. సో గైస్ ఇప్పుడే డిన్నర్ కూడా అయిపోయింది. ఏంటో ఎవరు పిలిస్తే వాళ్ళతో వెళ్ళాల్సి వస్తుంది అక్కడ నైట్ ఫుడ్ కోర్ట్ కానీ ఇక్కడ రెస్టారెంట్ కానీ చెప్పి సరదా తీరిపోతుంది. అంటే మనకు కూడా కంటెంట్ వస్తుంది, అది వేరే విషయం. సో అదనమాట సంగతి. వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దిగిపోగలదు దాని మీద కూర్చుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye, cheers guys.